హాయ్ అండి, welcome back to Jhansi vlogs. ఈరోజు వీడియోలో టేస్టీగా హెల్తీగా కరివేపాకుతో కారం పొడి తయారు చేసి చూపిస్తానండి. ఈ కరివేపాకు కారం పొడి రోజుకి ఒక ముద్దలో వేసుకుని తింటే చాలా టేస్టీగా ఉంటుంది. నెయ్యి వేసుకుని తింటే ఇంకా చాలా టేస్టీగా ఉంటుందండి ఈ కారం పొడిలోని. కరివేపాకును అయితే ఇప్పుడే తుంచుకొచ్చానండి, చాలా ఫ్రెష్గా ఉంది, చెట్టు నుంచి ఇప్పుడే కోసుకొచ్చాను. ఒకసారి వాష్ చేసుకుని శుభ్రంగా క్లాత్తో తుడుచుకుని ఫ్యాన్ గాలిలో కారబెట్టుకోవాలండి. ఎక్కడ తడిదనం లేకుండా చూసుకోవాలి. కరివేపాకును అంతా తుంచుకుని ఒక ప్లేట్లోకి ఇలా తీసుకున్నాను నేను. ఇంకా ప్రాసెస్లోకి వెళ్ళిపోదాము. స్టవ్ ఆన్ చేసుకుని కడాయి పెట్టుకుని టూ టేబుల్ స్పూన్ అవిసె గింజలు తీసుకున్నానండి నేను. అవిసె గింజలు కూడా హెల్త్కి చాలా మంచిదండి. అవిసె గింజలు కూడా జుట్టు బాగా పెరుగుదలకు ఉపయోగపడుతుంది. అవిసె గింజలు ఫిఫ్టీ పర్సెంట్ వేగిన తర్వాత లో ఫ్లేమ్లో వేయించుకోవాలండి. నువ్వులు అనేది వేస్తున్నాను. అవిసె గింజలు ఫిఫ్టీ పర్సెంట్ వేగిన తర్వాత నువ్వులు వేసుకోవాలి. నువ్వులు అవిసె గింజలు బాగా వేగిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసేసుకోవాలండి. ఇవి వేగినాయో లేదో నోట్లో వేసుకుని క్రిస్పీగా ఉంటే అవి వేగినట్టండి. ఇవైతే వేగిపోయాయి, ఒక ప్లేట్లోకి తీసేసుకుంటున్నాను. ఇంకా కడాయి పెట్టుకుని టూ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుంటున్నానండి. టూ టేబుల్ స్పూన్ శనగపప్పు వేసాను. ఇవి కొంచెం వేగిన తర్వాత మినపప్పు వేసానండి, టూ టేబుల్ స్పూన్ మినపప్పు. ఇవి కొంచెం దోరగా వేగిన తర్వాత ధనియాలు వేస్తున్నానండి, టూ టేబుల్ స్పూన్ ధనియాలు. ఈ పప్పు దినుసులు అయితే బాగా వేగాయండి. ఇప్పుడు ఎండుమిర్చి వేసేద్దాం. ఒక ట్వంటీ తీసుకున్నానండి నేను ఎండుమిర్చి. ఇవైతే కరెక్ట్గా కారానికి సరిపోయాయండి. దోరగా వేయించుకోవాలి ఎండుమిర్చిని. ఇప్పుడైతే కరివేపాకును వేసేస్తున్నానండి. నేను తీసుకున్న కరివేపాకు అంతా వేసేస్తున్నాను. కరివేపాకును కూడా వేయించుకోవాలండి. కర్రీలోని ఇంకా కర్రీలోకి అయితే పిల్లలు కరివేపాకు తీసి పడేస్తారు కాబట్టి ఈ కరివేపాకును కారం పొడి చేసి పెట్టండి. ఇడ్లీలోకి కానీ దోశల్లోకి కానీ నెయ్యి వేసి పెడితే చాలా టేస్టీగా ఉంటుంది, పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. మనం ఫ్రై చేసి పెట్టుకున్న అవిసె గింజలు నువ్వులు కూడా వేసేస్తున్నానండి దీంట్లోని. ఇవి కూడా టూ మినిట్స్ వేయించుకున్న తర్వాత ఇప్పుడు జీలకర్ర వేస్తున్నానండి. ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకోవాలి.
లో ఫ్లేమ్లో వేయించుకోవాలండి ఇవన్నీని. ఒక నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు కూడా వేసాను నేను. ఇప్పుడు మిక్సీ పట్టేసుకుందాము. ఈ కరివేపాకుని, ఈ దినుసులన్నీ వేసినవి అన్నీ కరివేపాకుని మొత్తం మిక్సీ పట్టేసుకుందామండి. సాల్ట్ వేసి మిక్సీ పట్టుకోవాలి. కరివేపాకు కారం పొడి అయితే రెడీ అయిపోయిందండి. చాలా టేస్టీగా వచ్చింది. ఒక గాజు సీసాలోకి తీసుకుని స్టోర్ చేసుకోవాలి. మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి.